గణేష్ మండపాల వద్ద ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, నిబంధనలు పాటించాలి. జగిత్యాల డీఎస్పీ రఘుచందర్. రాయికల్ పట్టణంలోని పద్మశాలి ఫంక్షన్ హాల్లో గణేష్ మండపాల నిర్వాహకులతో బుధవారం మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో పోలీసుల ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డీఎస్పీ రఘుచందర్తో పాటు rural C I Sudhakar, A S I Devender Naik, యువజన సంఘాల నాయకులు, పోలీస్ సిబ్బంది, విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ పోలీసు శాఖ వినాయక మండపాల నిర్వహణ మరియు మండపానికి సంబంధించిన సమాచారం కొరకు ఒక వెబ్సైట్ రూపొందించిందని అన్నారు. ఈ సమాచారం ద్వారా భద్రత మరియు బందోబస్తు ఏర్పాటు చేయడానికి పోలీసులకు సులువుగా ఉంటుందని, ఇట్టి online police portal dot T S police dot G O V dot in నమోదుకు ఎటువంటి రుసుము లేదని తెలిపారు. గణేష్ ఉత్సవాల నిర్వాహకులు గణేష్ విగ్రహాలను వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి ముందుగా ముందస్తు సమాచారం సంబంధిత పోలీస్ స్టేషన్లో ఇవ్వాలని, అందుకోసం ఏదైనా కంప్యూటర్, మొబైల్ నందు దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. సామాజిక మాధ్యమాల్లో వచ్చే ఎలాంటి రూమర్స్ నమ్మకూడదని, ఎలాంటి సందేహం ఉన్నా సంబంధిత పోలీసులకు లేదా డయల్ హండ్రెడ్కి సమాచారం అందించాలని ఈ సందర్భంగా డీఎస్పీ సూచించారు.
ఈ ఉత్సవాలు భారీ ఎత్తున జరుపుకోవడంతో అందరికీ ఆహ్లాదము మరియు భక్తి పెంపొందించాలి, అంతే తప్ప ఇప్పుడు దీని ముఖ్య ఉద్దేశము గతంలో మనం చరిత్ర చూసినా కూడా ఏంటంటే గణేష్ మండపాలు మొదట ఏర్పాటు చేసింది ఏంటంటే ఇక్కడ దేశభక్తి పెంపొందించడానికి ఏర్పాటు చేశారు. ఫస్ట్ గణేష్ మండపం పెడితే అక్కడ కలుసుకొని అక్కడ సంబంధించిన సమస్యలు అప్పుడు స్వతంత్ర పోరాటంలో వాళ్ళు కలుసుకొని మాట్లాడడానికి ఆ ఆ ఏరియాలో ఉన్న ప్రజల మధ్యలో సత్సంబంధాలు పెంచుకోవడానికి ఉద్దేశించింది. అవి క్రమక్రమంగా ఏంటంటే మనం గతంలో ఊరికి ఒకటి రెండు ఉండేది, ఇప్పుడు చాలా అంటే నాగరికత పెరిగింది, చాలా యూత్ కూడా పెరిగింది. కాబట్టి ఎవరెవరైతే మీరు ఉన్నారో మీ మీ శక్తి అనుసారం మీ మొహల్లాలో కావచ్చు, మీ వాడలో కావచ్చు, మీ ఏరియాలో కావచ్చు, మీరు గణపతిని నిలబెట్టి మీ శక్తి అనుసారం కొలుచుకొని భక్తిని పెంపొందిస్తున్నారు. దాని అందరికీ మీకు అభినందనలు. కాకపోతే దీని మన ముఖ్య ఉద్దేశం మాత్రం మరవద్దు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీంట్లో భక్తిభావం పెంపొందించాలి, తర్వాత ఐక్యత ఆ గ్రామంలో కావచ్చు, తర్వాత అక్కడ ఉన్న ఏరియాలో కావచ్చు, అది మర్చిపోవద్దు. కాబట్టి ఏంటంటే ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించండి. కాకపోతే ఎదురోళ్ళకి ఇబ్బంది కావద్దు. మనం ఈ సొసైటీలో ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు మనం మీరు అందరికీ తెలుసు, మొన్న అన్ని జిల్లాల ఎస్పీలతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కూడా ఏంటంటే బహిరంగ ప్రదేశాల్లో శబ్ద కాలుష్యం నివారణకు డీజేలు అనేవి అనుమతి లేదు.